హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు రెండవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపూర్ చీనీ మార్కెట్కి నిన్నటితో పోలిస్తే ఒక రెండు వందల టన్నులు అయితే ఎక్కువగా రావడం జరిగింది. మరి అంటే ఈరోజు వెయ్యిన్ని ఎనభై టన్నులు అయితే అనంతపూర్ చీనీ మార్కెట్కి అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి రేట్లు కనుక చూసినట్టయితే పొడికాయలు, కొద్దిగా వాడబట్టిన చెట్ల నుంచి పీక్కొచ్చినవి, కొద్దిగా కాయలు ఎర్రగాని కాయలు, ఏరేసిన కాయలు అలాంటివి అయితే నాలుగు వేల నుంచి అయితే మొదలై ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. మరి మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే కొద్దిగా పద్నాలుగు వేల నుంచి అయితే మొదలైందండి. ఈరోజు అనంతపూర్ చీనీ మార్కెట్లో పద్నాలుగు నుంచి మొదలై పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది దాకా అయితే ఎక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగిందండి క్వాలిటీ ఉన్న కాయలకి. మరి సూపర్ టాప్లు ఏంటి అంటే మరి ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలకైతే ఈరోజు అంటే నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇరవై వేల నుంచి అంటే కొద్ది కొన్ని లాట్లు మాత్రమే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అండి. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అనంతపూర్ చీనీ మార్కెట్లో అంటే ఇరవై రెండు వేల వంద రూపాయలండి సూపర్ టాప్. సూపర్ టాప్లు అనేటివి ప్రతి ఒక్క లాటికి వెళ్ళవండి, కొద్ది ఒకటి రెండు లాట్లు మాత్రమే వెళ్తాయి. మరి ఈరోజు ఎక్కువ యావరేజ్గా అయితే పదహైదు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిది వేల మధ్య అయితే ఎక్కువగా యావరేజ్గా లాట్లకైతే రేట్లు వెళ్ళడం జరిగిందండి. గత మూడు రోజుల నుంచి అయితే చూస్తున్నాం రేటు పెద్దగా పెరగడం లేదు. మరి యావరేజ్ ప్రైస్ కూడా పదహైదు నుంచి పద్దెనిమిది, పంతొమ్మిదిలో మాత్రమే వెళ్తున్నాయి. మరి మున్ముందు ఏమైనా పెరిగే అవకాశం ఉందా లేదా చూద్దాం. నెక్స్ట్ ఇవి ఈ మంత్లో అయినా కనీసం చివరికి పెరుగుతాయని ఆశిద్దాం.